ఫిఫ్టీ నైన్ నుంచి మంచి మంచి ప్రీమియం క్వాలిటీకి సంబంధించిన అన్ని అవైలబుల్ ఉన్నాయి. టెరాకోటా కలర్స్లో కూడా పెద్ద పెద్ద పాట్స్ కూడా చాలా హోల్సేల్ ప్రైస్లో మనకి ఇస్తున్నాము. ఇది జస్ట్ నైంటీ నైన్ రూపీస్ అనమాట.
వాటర్తో చల్లేస్తే, తడిపేస్తే మనకు చల్లగా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ, ఎక్కువసేపు వాటర్ రిటెన్షన్ ఉంటుంది, చల్లగా గాలి వస్తుంటుంది.
బా బాల్కనీస్లో అలా హ్యాంగ్ చేసుకోవడానికి కూడా ఇప్పుడు ఎక్కువగా ఇవే వాడుతున్నారండి.
విండ్ మన దగ్గర ఆర్టిఫిషియల్ గ్రాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి మ్యామ్. దీంట్లో వచ్చేసి ట్వంటీ ఎంఎం నుంచి స్టార్ట్ చేసి ట్వంటీ, ఫార్టీ, ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఎంఎం అనమాట.
ఓకే.
ఒక దగ్గర అన్ని చిన్న వేరియేషన్స్ నుంచి డిఫరెంట్ కలెక్షన్ వరకు, ఈవెన్ కలెక్టబుల్స్ దగ్గర నుంచి అన్ని అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. సిరామిక్లో కూడా మన దగ్గర మ్యాట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కుషన్ మ్యాట్స్ కానీ, యాంటీ టర్ఫ్ కానీ, యాంటీ స్కిడ్ కానీ, కార్పెట్స్ కానీ అన్ని అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి five fifty eight rupees per S F T అనమాట.
ఓకే.
ఒకసారి మనకి గార్డెన్ స్టోర్కి వస్తే మీకు ఫర్టిలైజర్ దగ్గర నుంచి, మాన్యూర్ దగ్గర నుంచి, కోకోపట్ దగ్గర నుంచి అన్ని రకాలుగా మన దగ్గర కూడా
కోకోపీట్ అన్నీ కూడా దొరుకుతాయండి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ మ్యామ్, అన్నీ దొరుకుతాయి మ్యామ్.
ఓ సాయి ప్రసీద వారి హోల్సేల్ మార్ట్ ఇప్పుడు మన బాచుపల్లికి వచ్చేసిందండి. ప్రీవియస్ వీడియోలో అన్నీ కూడా మనకి decor items, puja needs, home needs చూపించాను కదా. ఈ వీడియోలో ఏం చూపిస్తున్నామండి
మనం ఈ ఈరోజు సమ్మర్ కలెక్షన్ ఈ వీడియోలో కవర్ చేద్దాం మ్యామ్.
అంటే ఇలాంటి షేడెడ్ రిలేటెడ్ ఐటమ్స్ కానీ, మ్యాట్స్ కావచ్చు, గార్డెనింగ్ ఐటమ్స్, ఇలాంటి వెరైటీస్ చూడబోతున్నాము.
అవును, ఎగ్జాక్ట్లీ
బాచుపల్లిలో ఈ అడ్రస్ చెప్తారా అండి?
మా ఎగ్జాక్ట్లీ Bachupally X road నుంచి టువర్డ్స్ ప్రగతి నగర్ వెళ్తున్నారు, లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, నారాయణ గర్ల్స్ క్యాంపస్ ఎదురుగా బిల్డింగ్ సెల్లార్లో.
ఓకే, లొకేషన్ అది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ నుంచి టెన్ కిలోమీటర్స్ రేడియస్లో మీకు హోమ్ డెలివరీ ఫ్రీగానే చేస్తున్నారండి. ఓకే, ఫస్ట్ దేంతో మొదలు పెడదాం సార్? ఈ మస్కిటో నెట్స్ కూడా చాలా మందికి రిక్వైర్మెంట్ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ, మనం అల్యూమినియం డోర్స్ చేసిస్తాము.
సో
దీంట్లో డిఫరెంట్ అంటే కస్టమ్ సైజ్ బట్టి దాని ప్రకారం చేసిస్తాం అనమాట.
ఓకే, వాళ్ళ ఇంటికి వెళ్ళి మెజర్మెంట్స్ తీసుకొని చేసిస్తామా?
డెఫినెట్లీ ఇదంతా కూడా చేసిస్తాము.
ఓకే.
మన దగ్గర హండ్రెడ్ రూపీస్ ఎస్ఎఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. దీంట్లో సింగిల్ డోర్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని డబుల్ డోర్స్ కూడా చేస్తాం.
ఓ
గ్రిల్ మెష్ కూడా ఉంటాయి.
ఓకే
డిఫరెంట్ సైజ్ బట్టి, డిఫరెంట్ సెలెక్షన్ బట్టి కూడా మనం ఎస్ఎఫ్టీ వేరీ అవుతుంది.
ఓకే అండి.
మనం స్టార్టింగ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది అది ఎస్ఎఫ్టీ.
ఓకే
అది ఇప్పుడు మనం నెక్స్ట్ ఇది బ్యాంబూ కర్టెన్ చూద్దాం మ్యామ్. ఇది వచ్చేసి eighty eighty five rupees per S F T అనేది మన దగ్గర రెడీమేడ్ సైజెస్ అనమాట. అదే ninety five rupees per S F T అనేది కస్టమైజేషన్.
ఓకే.
ఇది వచ్చేసి సెవెన్ ఫీట్ హైట్తో ఉంటుంది. Three by seven, four by seven, five by seven and six by seven వరకు ఉంటుంది దీంట్లో.
సో ఇదే తీసుకుంటే ఎయిటీ ఫైవ్ రూపీస్లో వచ్చేస్తుంది ఫర్ ఎస్ఎఫ్టీ.
ఎగ్జాక్ట్లీ
ఒకవేళ ఇంకా వేడి విడుతూ హైట్లు అంతా మార్చుకుంటే టెన్ రూపీస్ అడిషనల్గా పడుతుంది.
మారు ట్రెడిషనల్ అడిషనల్ ఉంటుంది. ఇది వచ్చేసి కసకస అంటారు, లేకపోతే వట్టి వేరుతో చేసిన తెరలు,
వట్టి వేరు తా తెరలు, తెర చేప ఏదో అంటారులే.
యా వట్టి వట్టి వేరు అంటారు అనమాట.
Okay.
Complete blind seven hundred rupees అనమాట. బయట ఇది ఎంత కదని ట్వంటీ త్రీ హండ్రెడ్ రూపీస్ పైన అమ్ముతున్నారు.
అవును.
ఇది వచ్చేసి ఫోర్ ఫీట్ వెడుతూనే సిక్స్ ఫీట్ హైట్ ఉంటుంది అనమాట.
సో వాటర్తో చల్లేస్తే, తడిపేస్తే మనకు చల్లగా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ, ఎక్కువసేపు వాటర్ రిటెన్షన్ ఉంటుంది, చల్లగా గాలి వస్తుంటుంది.
బా బాల్కనీస్లో అలా హ్యాంగ్ చేసుకోవడానికి కూడా ఇప్పుడు ఎక్కువగా ఇవే వాడుతున్నారండి.
విండ్
ఈ సమ్మర్లో మనం కొంచెం వాటర్ స్ప్రే చేసేసుకోవచ్చు, బాగుంటుంది.
ఎగ్జాక్ట్
ఇంకేదైనా మనకి ప్రైవసీ రిలేటెడ్ దానికోసం కూడా చక్కగా వట్టి వేరు మనకి న్యాచురల్ ఈ వేర్లు కదండి. యా, నెక్స్ట్ అండి.
ఎగ్జాక్ట్ నెక్స్ట్ మనం షేడ్ నెట్స్ చూద్దాం మ్యామ్.
హ్మ్.
దీంట్లో నైంటీ పర్సెంట్ షేడ్ నుంచి స్టార్ట్ అయ్యి ninety, seventy, fifty percent shades ఉంటాయి అనమాట.
హ్మ్.
దీంట్లో మనం ఓపెన్ రేట్ వచ్చేసి five rupees per S F T start చేసాం అనమాట.
హుహు.
ఇది వచ్చేసి ninety percent shade, five rupees per S F T.
Okay.
దీంట్లో టూ మోడల్స్ ఉంటాయి, ten feet model, six point six feet model.
Okay.
అదే మీకు ఫైవ్ ఫిఫ్టీ పర్సెంట్ షేడ్లో త్రీ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ ఇస్తాం అనమాట.
ఓకే.
ఓకే, దీంట్లో కూడా సేమ్ ఈ మల్టీ కలర్ వచ్చేసి సిక్స్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ. ఇట్లా ఇది ఇది ఎగ్జాక్ట్లీ గార్డెనింగ్ కోసం యూజ్ చేస్తాము, షేడ్ కోసం యూజ్ చేస్తాము.
అంటే ఇవి బిల్డింగ్స్ మీద కవర్ చేయడానికి. ఆ! గార్డెనింగ్. హ్మ్.
ఇంకా మనం కార్ పార్కింగ్ దగ్గరైనా ఇంకెక్కడైనా సరే ఎక్కువగా షేడ్ కోసం వాడుతుంటాము. గార్డెనింగ్ కోసం అయితే ఫిఫ్టీ పర్సెంట్ యూజ్ చేస్తాం జనరల్గా.
ఓకే. హ్మ్.
ఇదంతా ఒకవేళ మీరు బండిల్ తీసుకుంటే ఇంకా తక్కువ పడుతుంది.
ఓకే.
ఇవన్నీ కూడా ఇండివిజువల్గా ఓపెన్ రేట్ ఇచ్చిన ప్రైస్ అండి.
అవును. అంటే కొంచెం కొంచెం కట్ చేసుకుంటే.
ఎగ్జాక్ట్
లేదు పెద్దగా బండిల్ వైస్ తీసుకుంటే ఇంకా రేట్ తగ్గిస్తుంది.
ఇంకా తగ్గు తగ్గుతుంది ఎగ్జాక్ట్లీ.
ఓకే.
అట్లనే మన దగ్గర మ్యాట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కుషన్ మ్యాట్స్ కానీ, యాంటీ టర్ఫ్ కానీ, యాంటీ స్కిడ్ కానీ, కార్పెట్స్ కానీ అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
హ్మ్.
ఇది వచ్చేసి five fifty eight rupees per S F T అనమాట.
ఓకే.
కార్పెట్స్ అయితే fifteen rupees per S F T.
So, colours ఉన్నాయి చూడండి. డిజైన్స్ కూడా.
ఎప్పుడైనా స్టాండర్డ్ కలర్స్ ఉంటాయి మ్యామ్. ఇవన్నీ కూడా వర్జిన్ క్వాలిటీ.
హ్మ్.
ఇప్పుడు నేను ఏవి చూపించినా కూడా ఇవన్నీ కూడా వర్జిన్ క్వాలిటీ అనమాట.
Okay.
First quality first quality కన్నా మించింది అనమాట ఇవన్నీ కూడాను.
హ్మ్.
వర్జిన్ క్వాలిటీ కాబట్టి మనం ప్రైస్ ప్రైస్ కూడా దానికి తగ్గట్టుగా పెట్టాము.
హ్మ్.
కంపారిటివ్లీ బయట అందరు కంపేర్ చేసుకుంటారు అంతా రీసైకిల్ అని, కానీ కాదు. మనం టూ థౌజండ్ రూపీస్ నుంచి బండిల్ స్టార్ట్ చేస్తాము.
ఓకే.
ఒకవేళ బండిల్ మీరు తీసుకోవాలనుకుంటే బండిల్ టూ థౌసండ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ కూడా ఉంది మన దగ్గర.
ఓకే అండి.
అలానే మన దగ్గర ఆర్టిఫిషియల్ గ్రాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి మ్యామ్. దీంట్లో వచ్చేసి ట్వంటీ ఎంఎం నుంచి స్టార్ట్ చేసి ట్వంటీ, ఫార్టీ, ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఎంఎం అనమాట.
హుహు. ఓకే.
గ్రాస్ యొక్క డెన్సిటీ పెరుగుతున్న కొద్దీ రేట్ పెరుగుతుంది. ఫార్టీ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంది మన దగ్గర.
ఓకే.
ఇవన్నీ కూడా మనం గార్డెన్ మేక్ ఓవర్కి కానీ కింద కానీ అక్కడ కూడా చాలా నీట్గా డెకర్ యూజ్ అవుతాయి.
యూజ్ అవుతాయి. హ్మ్.
క్రికెట్ మ్యాట్స్ అవైలబుల్ ఉన్నాయి, క్రికెట్ నెట్స్ అవైలబుల్ ఉన్నాయి, పీజన్ నెట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడొచ్చు పీజన్ ఇవన్నీ కూడా మన బాల్కనీ పెట్టుకునేవి.
పిజియన్ నెట్స్. హ్మ్.
స్టాండర్డ్ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. క్రీపర్ నెట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఏదైతే గార్డెన్లో మనకి తీగజాతి మొక్కలు ఉంటాయి కదా, అవి కూడా క్రీపర్స్కి కావాల్సిన నెట్స్ కూడా మన దగ్గర అవైలబుల్.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు క్రికెట్ నెట్స్ business పర్పస్ కానీ, పర్సనల్ పర్పస్ కానీ తీసుకోవచ్చు.
ఫస్ట్ ఇన్ ఎగ్జాక్ట్లీ ఇది అంటే మనము ఎయిటీన్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ మనం దీనికి ఇస్తాం అనమాట.
సెట్ ఇది మొత్తం ఎంత ఉంటుందండి? హుహు.
సో వెడల్పు కూడా ఉంటుంది అట్లా.
అది వెడల్పుగా కూడా ఉంటుంది కదా! హ్మ్.
అలానే మనం పైప్స్ కూడా ఉన్నాయి. బయట జనరల్గా మీటర్స్ లాగా అమ్ముతుంటారు, కానీ మేము ఓన్లీ కిలో కిలో వైజే అమ్ముతున్నాం అనమాట.
హ్మ్.
కిలో వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ మాత్రం.
ఓకే.
దీంట్లో ఫోమ్ మోడల్ ఉంటుంది, ఇట్లా అంటే జిఐతో చేసిన అలా వేరే మెటీరియల్ ఉంటుంది.
హ్మ్.
సో అండ్ నెక్స్ట్ మనం ఇప్పుడు గేట్ షీట్స్ ఇవన్నీ ఇవన్నీ కూడా ఫెన్సింగ్ కేటగిరీ అనమాట.
ఓకే.
ఇవి వచ్చేసి పీవీసీ ఫెన్స్, ఇవి వచ్చేసి వర్జిన్ క్వాలిటీ దాంట్లో. ఇది వచ్చేసి ట్వెల్వ్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ. అదే బయట జనరల్గా మనకు దొరికే రెగ్యులర్ స్టాండర్డ్ కలర్ అంటే క్వాలిటీ కావాలనుకుంటే ఎయిట్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ అనమాట ఇది.
ఆ! ఓకే.
ఇవన్నీ కూడా ఇది ఇది వచ్చేసి ఐరన్ ఫెన్సింగ్ అనమాట. నైన్టీన్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ. ఇదంతా కూడా వెల్డెడ్ అనమాట ఇదంతా కూడా.
ఓకే.
అదే మీకు కోటెడ్లో కావాలి అనుకుంటే ఇంకా చిన్న స్క్వేర్ స్క్వేర్ మోడల్లో same iron mesh sixteen rupees per S F T పడుతుంది. గేట్ షీట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి nineteen rupees per S F T.
Okay.
So అలా అల్యూమినియం డోర్స్తో పాటు మనము మన దగ్గర ఉన్న స్టార్ ప్రొడక్ట్ అండి ఇది మస్కిటో మెష్ ఫర్ విండోస్. జనరల్గా మనము మీరు ఇచ్చిన కస్టమైజబుల్ సైజ్లో మేము చేసిస్తాం అన్నమాట, స్టిచ్ చేసిస్తాం. స్టిచ్ చేసిన దానికి మనము twenty five rupees per S F T general colours. అదే మీకు గ్రీన్, బ్లూ ఇంకా వైట్ కావాలి అనుకుంటే థర్టీ రూపీస్ పడుతుంది. మీ సైజ్లో, మీ కస్టమైజేషన్ సైజ్లో ఉంటుంది అనమాట. ఇది వెల్క్రో వస్తుంది సైడ్కి.
సో మీరు వచ్చి ఇన్స్టాల్ చేస్తారా?
ఎగ్జాక్ట్లీ, ఇన్స్టాలేషన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇన్స్టాలేషన్ ఛార్జెస్ తీసుకుంటాము. సో లేదు అనుకున్నా మీరు ఫ్రీగా కూడా ఇదంతా కూడా పెట్టుకోవచ్చు అనమాట. తగ్గట్టుగా ఎలా పెట్టాలో కూడా మేము చెప్తాం అనమాట.
చెప్తారు ఎలా పెట్టుకోవాలి ఏంటి అని.
లేదు ఇలా స్టిచ్డ్ కాదు, మాకు ఓన్లీ ఇంకా లూజ్ కావాలన్నా కూడా లూజ్ ఇస్తాము. చూడండి, ఇవన్నీ ఇట్లా బండిల్ బండిల్లో ఇట్లా లూజ్ కట్ చేసి ఇస్తాము. ఒకవేళ లూజ్ క్వాంటిటీ కావాలంటే twenty rupees twenty two rupees per S F T పడుతుంది.
ఓకే,
లేదు మాకు బండిల్ కావాలి, మొత్తం రిక్వైర్మెంట్ ఎక్కువ ఉందంటే బండిల్ ప్రైస్ వేరే ఉంటుంది, అది కూడా మనం తక్కువగా ఇచ్చేస్తాం, హోల్సేల్లో ఇచ్చేస్తాం.
తక్కువగా అయిపోతుంది. సో ఎవరైనా మళ్ళీ అక్కడ చిన్న స్టోర్స్ పెట్టుకొని అమ్ముకునే వాళ్ళకంతా తగ్గిద్ది.
డెఫినెట్లీ డెఫినెట్లీ డెఫినెట్లీ
ఓకే అండి. సో నెక్స్ట్ షాప్ లోపల మీరు ఒకసారి రండి. ఇదైతే కొంచెం మనకి సీజనల్ ఐటెం కాబట్టి ఇక్కడ ఇలా పెట్టారండి.
ఇది ఒకటి
ఇది పెద్ద షాపు. నేను ప్రీవియస్ వీడియోలో మీకు ఇదంతా కూడా చూపించాను. ఇలా హోమ్ రిలేటెడ్ డెకార్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి.
ఎగ్జాక్ట్.
సో నెక్స్ట్ ఏం చూపిస్తున్నాం సార్?
మనం షూ ర్యాక్స్ చూద్దాం మ్యామ్. నెక్స్ట్ ఇది చూడొచ్చు. దీంట్లో ఇది వచ్చేసి ఫోర్ ర్యాక్ మోడల్ అనమాట. ఈచ్ ర్యాక్లో త్రీ పేర్స్ పడతాయి. ఓకే, మన దగ్గర three four and five racks model ఉంటుంది. ఫోర్ థౌజండ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది అనమాట. ఎంత కాదన్నా బయట దీనికన్నా ఫిఫ్టీ పర్సెంట్ ప్రీమియంలో ఎక్కువ అమ్ముతున్నారు. మన దగ్గర బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాము విత్ లాకింగ్ సిస్టమ్.
అవును,
దాంట్లోనే మొత్తం కిట్ వస్తుంది అనమాట. ఈజీ టు ఇన్స్టాలేషన్ ఉంటుంది.
ఇన్స్టాల్ చేసేసుకుంటే బాగుంది. ఇప్పుడు ఎక్కువగా వాడుతున్నారు కదా stand alone బిల్డింగ్స్లో, already installation లేని వాటిలలో ఇలాంటి పెట్టుకోవచ్చు.
Exact exactly ma'am, exact ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అండ్ అలానే మన దగ్గర క్లాత్ క్లాత్ హ్యాంగర్స్ కూడా ఉన్నాయి.
సో క్లాత్ హ్యాంగర్స్లో కస్టమైజేషన్ ఉందా అండి?
క్లాత్ హ్యాంగర్స్లో ఏంటంటే త్రీ ఫీట్ నుంచి సెవెన్ ఫీట్ వరకు మనకి ఆల్రెడీ విడుదల వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా స్టెయిన్లెస్ స్టీల్, ఇవన్నీ కూడా స్టెయిన్లెస్ స్టీల్.
ఓకే
మీకు పైన పట్టి కూడా మీకు స్టెయిన్లెస్ స్టీల్ వస్తుంది అనమాట.
ఓకే,
సో మొత్తం ఇట్లా సిక్స్ సిక్స్ రాడ్స్ ఉంటాయి. ఇది వచ్చేసి థౌసండ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. ప్రతి ఎస్ఎఫ్టీకి ఒక టూ ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది.
పడుతూ ఉంటుంది. సో ఇది బేసిక్ వచ్చేసి ఫోర్ ఫీట్ అండి,
ఎగ్జాక్ట్ త్రీ బేసిక్ వచ్చేసి త్రీ ఫీట్ ఉంటుంది, థౌసండ్ రూపీస్ నుంచి స్టార్టింగ్.
త్రీ ఫీట్. ఓకే అండి, డన్.
అలానే మన దగ్గర ఇప్పుడు నెక్స్ట్ పుల్ల గ్రాసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి మ్యామ్ ఈ సమ్మర్కి తగ్గట్టుగా.
అవును, యా.
ఈ వట్టి వేర్లతో చేసిన టూ నైంటీ నైన్ రూపీస్ది త్రీ లీఫ్లెట్స్ వస్తాయి అనమాట. అలానే నార్మల్గా మనం ఈ ఈ గ్రాసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Jumbo grasses one forty nine నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, one forty nine, one ninety nine. ఇది వచ్చేసి సింఫనీ కంపెనీది two forty nine rupees ma'am.
ఇది ప్లాస్టిక్కా?
ఇదంతా ఇదంతా కూడాను దాంతో చేస్తుంటాం, గ్రాస్తో చేస్తుంటాం కదా వేరేది.
ఓకే అండి, ఓకే డన్ అండి. సో వట్టి వేర్లువి ఉంది, నార్మల్వి కూడా ఉన్నాయండి.
Exact exact.
Okay
ఇప్పుడు మనం గార్డెనింగ్ సెక్షన్కి వెళ్దాము.
ఓకే,
ఇప్పుడు మనము గార్డెనింగ్ సెక్షన్లో ఉన్నామండి. మన దగ్గర each and every different pots available ఉన్నాయి. మల్టీ కలర్లో కానీ మంచి క్వాలిటీలో అన్ని రకాల రౌండ్, స్క్వేర్, సిలిండ్రికల్ అన్ని రకాల మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. జస్ట్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మన దగ్గర. ఇది చూడొచ్చు. అట్లనే బాల్కనీలో పెట్టుకునే రాడ్కి హ్యాంగ్ చేసుకునే మోడల్స్ దగ్గర నుంచి కానీ అన్ని దీంట్లోనే డిఫరెంట్ మోడల్స్. ఇది ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. సో చిన్న మోడల్స్ ఉన్నాయి. ఇవి ఇది హ్యాంగింగ్ కప్స్ అనమాట, సిక్స్ నైన్ రూపీస్ ఇది. దీనిలో అలా అలానే చూడొచ్చు. ఇవన్నీ కూడా three set model one six nine rupees kit వస్తుంది. సిరామిక్ ఉన్నాయి మన దగ్గర. ఇది అదేని కాదు మ్యామ్, అన్నీ అవైలబుల్ ఉన్నాయి ఒక దగ్గర. అన్ని చిన్న వేరియేషన్స్ నుంచి డిఫరెంట్ కలెక్షన్ వరకు, ఈవెన్ కలెక్టబుల్స్ దగ్గర నుంచి అన్నీ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర సిరామిక్లో కూడా. అలానే మన హ్యాంగింగ్స్లో కూడా ఫిఫ్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఫిఫ్టీ నైన్ నుంచి మంచి మంచి ప్రీమియం క్వాలిటీకి సంబంధించిన అన్ని అవైలబుల్ ఉన్నాయి. టెరాకోటా కలర్స్లో కూడా పెద్ద పెద్ద పాట్స్ కూడా చాలా హోల్సేల్ ప్రైస్లో మనకి ఇస్తున్నాము. ఇది జస్ట్ నైంటీ నైన్ రూపీస్ అనమాట. ఇది వచ్చేసి సిక్స్ నైన్ రూపీస్. దీనిలో ప్యాటర్న్ ఉంటుంది చూడొచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి. ఇలాంటి ఇలాంటి మోడల్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు మీరు. ఒకసారి కలెక్షన్ అంతా అక్కడ అక్కడ వరకు చూపించండి. అది టూ నైంటీ నైన్ రూపీస్. ఇది ఇది జస్ట్ ఎంత పెద్ద tub just two nineteen rupees అనమాట.
Two okay.
Two nineteen two one nine rupees మాత్రం.
సో ఇవన్నీ ప్లాంట్స్ పెట్టుకోవడానికేనా అండి?
ఇవన్నీ ప్లాంట్స్ పెట్టుకోవడానికి స్టాండ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సింగిల్ స్టాండ్స్ ఉన్నాయి, డబుల్ స్టాండ్స్ ఉన్నాయి. జస్ట్ థౌసండ్ రూపీస్ నుంచి మన దగ్గర ఈ కలెక్షన్ స్టార్టింగ్.
స్టార్ట్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ ఇది డబుల్ స్టాండ్ ఉన్నాయి.
ఇది వచ్చేసి డబల్ స్టాండ్లో ఉందండి.
Four feet model, five feet model కూడా అవైలబుల్ ఉన్నాయి.
okay, ఇది ఒకటి. ఈ డిజైన్ కూడా మనం పాట్స్ పెట్టుకోవడానికి.
ఈ స్టాండ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సెవెన్ స్టెప్స్, టెన్ స్టెప్ అయితే eight six ten two thousand rupees ఉన్నాయి.
ఓకే, సో మూడు ఆరు తొమ్మిది పది పది పెట్టుకోవచ్చు అండి.
సో అట్లా
టెన్ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు దీంట్లో.
ఈజీగా. అట్లనే మన దగ్గర గ్రో బ్యాగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇట్లా ఇట్లా cylindrical models just ninety nine rupees అనమాట. ఇట్లా చూడొచ్చు. ఇలా రెక్టాంగిల్ మోడల్స్ ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయి, సెవెంటీ నైన్ రూపీస్. ఇలా పెద్దవి కూడా అవైలబుల్ ఉన్నాయి. మన పెద్ద పెద్ద ప్లాంట్స్ కానీ అవన్నీ కూడా గ్రో చేసుకోవడానికి ఇవన్నీ.
సో ఇవన్నీ డాబాల మీద పెట్టుకొని చేసుకోవడానికి.
ఎగ్జాక్ట్లీ మన రూఫ్ టాప్ గార్డెన్కి సరిపడేంత కలెక్షన్ ఉంది మన దగ్గర. ఇది చూడండి, ఇది జస్ట్ టూ నైన్టీన్ రూపీస్ మాత్రమే, ఇంత పెద్దది.
ఓకే.
అలానే మన దగ్గర టూల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. గార్డెన్కి సంబంధించినంత వరకు అయితే అన్ని రకాల టూల్స్, షవల్స్ కానీ తవ్వడానికి కానీ అన్నీ ఉన్నాయి. ఫార్టీ నైన్ రూపీస్ ఉంది, వన్ నైన్టీన్ రూపీస్ మాత్రం. గార్డెన్ నుంచి వాటర్ పోసుకునేటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, గార్డెన్ కావాల్సిన టూల్స్, చిన్న చిన్న హార్డ్వేర్, తట్టలు దగ్గర నుంచి ఈవెన్ రంపాలు అవన్నీ రకాలు మీకు ఏ టు జీ. ఒక్కసారి మనకి గార్డెన్ స్టోర్కి వస్తే మీకు ఫర్టిలైజర్ దగ్గర నుంచి, మాన్యూర్ దగ్గర నుంచి, కోకోపీట్ దగ్గర నుంచి అన్ని రకాలుగా మన దగ్గర కూడా.
కోకోపీట్ అన్నీ కూడా దొరుకుతాయండి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ మ్యామ్, అవన్నీ దొరుకుతాయి మ్యామ్.
ఓ సూపర్. సో ఇంకా ఒకసారి విజిట్ అయితే ఇంటికి సంబంధించినవి, గార్డెనింగ్కి సంబంధించినవి, డెకరేషన్కి, కిడ్స్కి సంబంధించిన స్టేషనరీ, పూజ సామాన్లు అన్నీ ఒక దగ్గరే దొరికేస్తాయండి. సో ఇదేంటండి, కార్ రిలేటెడ్దా?
ఎగ్జాక్ట్లీ మ్యామ్, అవన్నీ కూడా కార్ వాష్ రిలేటెడ్ కూడా మన దగ్గర చిన్న చిన్న టూల్స్, యాక్సెసరీస్ కూడా మనం పెట్టామన్నమాట. ఎమర్జెన్సీకి సంబంధించిన లైట్స్ కానీ, ఫ్లాష్ లైట్స్ కానీ, వెయింగ్ మిషన్స్ కానీ. ఇది వచ్చేసి ఇది వచ్చేసి సింగిల్ ఇట్లా ఆటోమొబైల్స్ది వన్, ఇది వచ్చేసి టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
ఓకే, ఎన్ని కేజెస్ వరకు తూయొచ్చు?
సో అట్లా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఇది వచ్చేసి ఫిఫ్టీ కేజీస్ వరకు కెపాసిటీ ఉంటుంది.
ఓకే, సో ఫారిన్ జర్నీస్ అవి చేసే వాళ్ళకి కూడా అది యూజ్ అవుతుంది.
సో అట్లా ఈజీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది అట్లా.
ఓకే, ఇది కూడా మనకి సిలిండర్ తోటి.
పోర్టబుల్ స్టవ్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అది.
ఓకే, So all in one gadgets cum home decor, ఎవ్రీథింగ్ అండి నిజంగా.
Easy, everything అన్నీ ఉంటాయి మన దగ్గర.
సో ప్రైజులు కూడా మీకు చాలా రీజనబుల్ ఉంటాయి నిజంగా అండి. నేనైతే చాలా వీడియోస్ చేశాను, చాలా ట్రస్టెడ్ షాప్. మీరు ఆన్లైన్ ఆఫ్లైన్ ఎలా అయినా తీసుకోవచ్చు. దీన్ని business గా చేసే వాళ్ళు బల్క్ క్వాంటిటీలో తీసుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు చాలా వరకు అమెజాన్లో కూడా పెట్టి అమ్ముతుంటారండి. అక్కడికంటే ఇక్కడ మనకు ఫార్టీ పర్సెంట్ తక్కువ ప్రైస్లో వస్తాయి. మీరు వచ్చి విజిట్ చేసి మన కళ్ళతో చూసుకొని చక్కగా తీసుకోవచ్చు. లేదు అంటే మీకు ఏదైనా ఐటమ్ కావాలంటే వీళ్ళు వీడియో కాల్ ప్రొవైడ్ చేసిన మనకి త్రీ థౌజండ్ అండ్ అబవ్ కొనుక్కుంటే హోమ్ డెలివరీ ఫ్రీగా చేస్తారు. అది ఇది కూడా ఉంది ఆప్షన్. సో అదండి కలెక్షన్. ఇంకేమైనా ఉన్నాయా సార్ మిస్ అయినవి?
ప్రస్తుతానికి ఇంకా ఉన్నాయి, యాడ్ చేస్తూ ఉంటాము, మేము పిలుస్తూనే ఉంటాం.
ఇవే కదా. ఇంకా కొత్త కలెక్షన్స్ యాడ్ చేస్తూనే ఉంటారండి. యా, ప్రీవియస్ వీడియో కూడా ఒకసారి చెక్ చేయండి, అందులో హోమ్ రిలేటెడ్ ఐటమ్స్ చాలా పెట్టాం. Thank you అండి. Thank you for watching guys.
Thank you ma'am.